నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అమ్మ మ్యారేజ్ బ్యూరో ప్రెసిడెంట్ అర్జున్ రావు గారి ఆధ్వర్యంలో ADMS electronic bikes introduction PNT colony అమ్మ మ్యారేజ్ బ్యూరో సమావేశం విజయవంతం కావడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పొల్యూషన్ కాకుండా ఎలక్ట్రిక్ బైక్ నడపడమే అమ్మ మ్యారేజ్ బ్యూరో ప్రెసిడెంట్ గారి ఉద్దేశం. వీరి ఉద్దేశాన్ని గ్రూపులో ఉన్న సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ క్రమంలో అమ్మ మ్యారేజ్ బ్యూరో కార్యవర్గ సభ్యులు మరియు అమ్మ మ్యారేజ్ బ్యూరో మహిళా మణులు పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో బాస అనిత, పిఎస్ పద్మావతి, అనిల్, అంజలి, భాగ్యశ్రీ, రమ్య, ఉమామహేశ్వరి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గత 2 ఇయర్స్ నుండి ఇందులోనే ఉంటున్నాను. అంటే నేను ఏదైనా ఒకటి అనుకుంటే దానికే కట్టుబడి ఉంటాను. అసోసియేషన్ లేదు అనే వరకే అందులో ఉండడమే నాకు ఇదనమాట. అటు ఇటుగా వెళ్ళడం నాకు అలవాటు లేదు. మ్యాచెస్ చేసుకుంటుంటాను. నాకు బోటిక్ ఉంది దిల్సుఖ్ నగర్లో. నేను అదే పార్ట్ టైంలోనే మ్యాచెస్ అనేది పార్ట్ టైం, ఎందుకంటే మనకి ఫుల్ టైం అయితే మ్యారేజ్ బ్యూరో ద్వారా కాలేము మనం. కాబట్టి అది చేసుకుంటూ బోటిక్ కూడా నడిపించుకుంటున్నాను. ఇక్కడ దిల్సుఖ్నగర్లో మ్యారేజ్ బ్యూరో ఆఫీస్ కూడా ఉంది. సంఘంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చాలా, కాకపోతే నేను రెగ్యులర్గా అటెండ్ కాలేను మీటింగ్స్కి, నాకు షాప్ ఉంది కాబట్టి. కాకపోతే అవన్నీ చూస్తూ ఉంటాను. ఏదైనా నా వంతు సహకారం ఉంటే అందిస్తూ ఉంటాను ఏ విషయంలోనైనా. ఎవ్రీ ఇయర్ నేను మామూలుగా.
నేను గౌడ్స్ ఎక్కువ చూస్తాను, అంటే ఆల్ క్యాస్ట్ అందులో స్పెషల్ గౌడ్స్ అండి. మాది ఇక్కడ దిల్సుఖ్నగర్ ఆఫీస్, ఇద్దరం ఒకే దగ్గర ఉంటాం, నేను విజయ కూడా. ఇప్పుడు కాదు 12 ఇయర్స్ నుంచి కూడా మేము ఒకే దగ్గర చేస్తున్నాము, ఒకే దగ్గర అన్నిటికీ కట్టుబడి ఉంటాము. ప్లస్ ఇంతకు ముందు మేము సుమనన్న వాళ్ళది Telangana marriage bureau welfare association అని ఉండే, ఇంకా అది తీసేసిన తర్వాత ఇక్కడ అర్జున్ వాళ్ళ ఆఫీస్లోకి వచ్చింది, ఇంకా సమ్మా అసోసియేషన్కి వచ్చాము. ఇంకా వేరే అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా మంది ఫోన్ చేశారు రమ్మని కూడా, నిన్న మొన్న కూడా చాలా మంది అడిగారు కూడా. మేము రాము, ఒక అసోసియేషన్ లో ఉన్నామంటే మేము దానికి కట్టుబడి ఉంటాం కానీ వేరే దాంట్లో మేము రామని చెప్పేసి కూడా డైరెక్ట్గా చెప్పేశాము. అందరం కలిసి మంచిగా ఇవే మ్యాచెస్ చేసుకొని మన అసోసియేషన్ ఇంకా ముందుకు నడిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ADMSలో అతి తక్కువ సమయంలో మంచి బిజినెస్ పర్ఫార్మెన్స్ ఇచ్చి వస్తా సౌండ్ కొంచెం పెంచండి. దానికి సమావేశం కావడానికి ముఖ్యంగా బాధ్యత తీసుకున్న అర్జున్ గారు, మరి సమావేశానికి హాజరైన సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మనం ఇప్పటి వరకు చాలా వేరియేషన్స్తో నడిచింది సమావేశం. యాక్చువల్గా ఈరోజు కమ్యూనిటీ హాల్లో చాలా ప్రశాంతమైన వాతావరణంలో మన సమావేశం ఉండే. కొన్ని ఒడిదొడుకుల వల్ల సార్ చాలా పాపం ఫేస్ చేసిండ్రు అర్జున్ గారు. అయినప్పటికీ ఏదేమైనా సక్సెస్ చేయాలనే పట్టుదలతో వెంటనే ఈ అరేంజ్మెంట్ చేసి ఇక్కడ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసింది. ఆ తర్వాత లక్ష్మణ్ గారు టీమ్ లీడర్ చాలా విషయాల్ని మనకి ఇక్కడ ADMS తరపున మంచి పాజిటివ్ మోటివేషన్ ఇవ్వడం జరిగింది.
కృష్ణ, చాలా మందికి తెలుసో లేదో, చూసినా లేదో, మనం అని ఒక సంఘం వచ్చి కలిసిందండి మన దాంట్లో. మన దాంట్లో విలీనమై అనుసంధానంగా they are going to travel. So that is credit of అమ్మ సంఘం. అమ్మ సంఘం గొప్పతనం అది. ఏం శ్రీనివా అనిల్ భాయ్?
నేను All India Marriage Bureau Welfare అసోసియేషన్లో దాదాపు ఒక 12 ఇయర్స్ నుంచి నా సీనియారిటీ ఉంది. సో అక్కడ నేను హౌసింగ్ సొసైటీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అర్జున్ గారు మాకు మంచి స్నేహితుడు, మా సీనియర్ మెంబర్ అయిన ఆల్ ఇండియాలో. సో అక్కడి నుంచి తను అమ్మ సంఘం పెట్టి తను అభివృద్ధి పదంలో నడుస్తున్నాడు. సరే, జాక్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ తోటి నేను కూడా వచ్చాను. సంతోషం.
నమస్కారం, నా పేరు రమ్య. నేను ఆల్ ఇండియాలో అందులో కూడా మెంబర్. సార్ కూడా అక్కడి నుంచి వచ్చారు. సార్ అక్కడ చాలా మంచి పనులు చేశారు. అన్ని వీడియోస్ దాన్ని చూడడం వల్ల ఈ జాక్లో మేము జాయిన్ అయ్యాము.
నమస్కారం, నా పేరు ఏషాల ఈశ్వర్ పద్మశాలి. నేను ఆల్రెడీ అర్జున్ రావు సార్ ఎంబడి ఉన్నా, అమ్మ అఖిల భారత పద్మశాలి మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్నా, తర్వాత ఆల్ క్యాస్ట్లో ఉన్నా. కానీ ఎన్ని సంఘాలలో ఉన్నా మన అమ్మ సంఘం డిఫరెంట్. సంఘం మనం ఏం చేస్తాం సంఘానికి, సంఘం మనం ఏం
ధనలక్ష్మి అండి. నేను అమ్మ మ్యాట్రిమోనీలో మ్యారేజ్ బ్యూరో చేస్తున్నాను. ఇక్కడ సంఘం వాళ్ళంతా ఒకటి ADMI అనే ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. దాని గురించి మేము వచ్చాము. మాకు నచ్చి మేము మెంబర్షిప్ తీసుకున్నాము. ఇందులో చాలా బాగా అనిపించింది. నేను కూడా వెహికల్కి అప్రోచ్ అవ్వాను, తీసేసుకున్నాను, మెంబర్షిప్ చేసేసాను. నాకు బాగా నచ్చింది వెహికల్. అంటే పొల్యూషన్ లేనిది కాబట్టి నాకు బాగా నచ్చింది. అందుకే ఆ వెహికల్ తీసుకోవాల్సి వచ్చింది నేను.
మీడియేటర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వక శుభానందం. మన అధ్యక్షులు అర్జునరావు గారికి కృతజ్ఞతలు. ఈరోజు మనం మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో ఉన్నాం కాబట్టి అన్ని కులాలుగా సంబంధాలు చేసుకుంటూ అన్ని కులాల వ్యక్తులని ఒక మీడియేటర్స్ని కలిపి ఒక తాటి పైకి తీసుకురావాలని మన అధ్యక్షుల వారి నిర్ణయం. అయితే ఈ మ్యారేజ్ బ్యూరో అనే వ్యవస్థ ఏమవుతుందంటే సీజన్ బట్టే నడుస్తుంది, టెంట్ హౌస్ లాగానే. అయితే మంచి రోజులు ఉంటేనేమో ఉరుకులాడుతుర్రు, మంచి రోజులు లేకపోతే నిదానంగా ఉంటారు అమ్మాయి వాళ్ళు, తల్లిదండ్రులు కానీ అబ్బాయి వాళ్ళు. దీనివల్ల మనం బోటిక్ అని, లేడీస్ టైలర్స్ అని, కొందరేమో కిరాణా షాపులు అని, కూరగాయల మార్కెట్ అని, ఇట్లా తగ రియల్ ఎస్టేట్ అని వృత్తుల్లో ఉన్న వాళ్ళేమో ఆర్థికంగా ఉంటుర్రు. లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
మొత్తం మ్యారేజ్ బ్యూరో మ్యాట్రిమోనీ మీద డిపెండ్ అయిన వ్యక్తుల గురించి ఏంటి అనే ఆలోచనతో మన అధ్యక్షుల వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ఇప్పుడు చేసేటోనికి పని.
మొదటిగా NSTV ప్రేక్షకుల అందరికీ నా నమస్కారం. నా పేరు అర్జున్ రావు, అమ్మ మ్యాట్రిమోనీ మీడియేటర్స్ అసోసియేషన్ చైర్మన్ ఫౌండర్ ప్రెసిడెంట్ని నాలుగు రాష్ట్రాలు. సో మాది ముఖ్యంగా పెళ్లి సంబంధాలు చేసే సంఘం మాది. అన్ని కులాలకి సంబంధించి, అన్ని మతాలకు సంబంధించి మేము నాలుగు రాష్ట్రాలకు సంబంధించి పెళ్లి సంబంధాలు కుదిర్చడం జరుగుతుంది. సో మేమంతా ఓల్డ్ ట్రెడిషన్ ఫాలో అవుతున్నాం అనమాట. సో మీకు కూడా ఎవరికైనా పెళ్లి విషయంలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు మా సంఘాన్ని అప్రోచ్ అవ్వచ్చు. మీరందరూ మీకు ఇప్పుడు కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా మా సంఘంలో కార్యవర్గ సభ్యులు వీరందరూ. సో ఈరోజు మేమందరం సమావేశం అవడానికి ముఖ్య కారణం, అమ్మ సంఘం ద్వారా మొట్టమొదటిగా మేము ఒక బిజినెస్ మీట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో కారణం, మ్యారేజ్ బ్యూరో ప్రొఫెషన్ ఒకటే అని కాకుండా అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఉంటే బాగుంటుంది మన డైలీ రొటీన్లో అన్నట్టుగా అన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఫస్ట్ టైం ఒక మీటింగ్ కాలప్ చేసాం. అది కూడా ADMS అన్న కంపెనీ వాళ్ళతోటి. వీరందరి టీం, సగం టీం వాళ్ళు ఉన్నారు. ADMS team వచ్చారు మనకి తెలంగాణ నుంచి, డిఫరెంట్ జిల్లాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు డెమాన్స్ట్రేషన్, వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది eco friendly two wheeler electric vehicles సంబంధించింది అనమాట ADMS అన్నది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎవ్రీ డే ఎక్కడొక్కడ షోరూమ్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. చాలామందికి తెలిసే ఉంటుంది అది. సో మేము అమ్మ సంఘం ద్వారా దాని గురించి స్టడీ చేసాము, సర్వే చేసాము. మాకు the best అనిపించింది. ఎందుకంటే ఫ్యూచర్ అంతా ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ మీదనే ఉంది అని మాకు అనిపించింది. అది డెఫినెట్గా అదే ఉంది. మనం చూస్తున్నాము, ఢిల్లీ చూసాం కదా, అందరికీ తెలుసు. నౌ డేస్ రీసెంట్గా న్యూస్లో కూడా చూసాము. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఉంది most polluted city in the world అంటే ఢిల్లీ. సో ఎంత కాలం లేదు హైదరాబాద్ సిటీకి రావడానికి అది. సో కాబట్టి ఇలా అన్ని సిటీస్కి అది విస్తరిస్తున్న పొల్యూషన్ అనేది. సో దీన్ని ఇలా పొల్యూషన్ కాకుండా ఉండాలి అంటే దాన్ని అవాయిడ్ చేయడానికి ఈ పెట్రోల్ వెహికల్స్ కానీ డీజిల్ వెహికల్స్ కానీ డెఫినెట్గా రేపు బ్యాన్ కాబోతున్నాయి. ఫోర్ వీలర్స్ కూడా చూసాము ఈ మధ్య కాలంలో చాలా చాలా ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తున్నాయి. సో రేపు ఫ్యూచర్ జనరేషన్ మొత్తం దీని మీదనే ఉంది కాబట్టి సో ఇది అమ్మ సంఘం ద్వారా మేము కూడా మధ్యవర్తులము. దీంతో పాటు కూడా సమాజానికి ఒక అవేర్నెస్ ఇవ్వడం కోసం మేము ఈ బిజినెస్ అనేది ఇది చేద్దాం అన్నట్టుగా, అంటే దీన్ని అసోసియేట్ అవుతుంది, మేము దీన్ని కంటిన్యూ చేద్దామని అనుకున్నాం. సమాజానికి అవేర్నెస్ ఏంటి అంటే పొల్యూషన్, ఎక్కడ పొల్యూషన్ ఉంటుందో అక్కడ మన అంటే అనారోగ్యానికి పాలవుతాము. ఇది అందరికీ తెలిసిందే. ఎప్పుడో చరిత్రలు చూసాం. అశోక్ మన రాజు గారు చెప్పారు, అశోక్ చక్రవర్తి గారు చెప్పారు ఏమని, ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటండి అన్నారు. కానీ ఇప్పుడు ఎక్కడ ఉంది, ఇలా నాటితే అలా తీసేస్తున్నారు. సో అంత పాపులేషన్ పెరిగింది కాబట్టి సో ఇప్పుడు దాన్ని ఏం చేయలేకపోతున్నాం కాబట్టి ఇలా ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకొచ్చారు. ఇది చాలా మంచి నిర్ణయం. సో వీరందరికీ కూడా మనం సపోర్ట్ చేస్తూ ఈ సమాజానికి కూడా ఒక అవేర్నెస్ మా సంఘం ద్వారా మేమందరం కలిసి, ఎందుకంటే మేము రోజు ఏదో ఒక పెళ్ళి మా వాళ్ళు ఎక్కడో అక్కడ పెళ్ళి చేస్తూనే ఉంటారు. ఆ పెళ్ళి చేసే క్రమంలో వాళ్ళకి కూడా వివరిస్తూ ఒక అవేర్నెస్ తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. అఫ్కోర్స్ ఆర్థికంగా ఎదగడానికి కూడా వాళ్ళు చాలా సోర్స్ చూపించారు, చాలా వివరించారు. ఇందులో అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంది. ఆర్థికంగా ఎదగడానికి కూడా 100% ఇందులో బెనిఫిషియల్స్ ఉన్నాయి. ADMS మీరు ఎక్కడ కొట్టినా తెలుస్తుంది. లేదంటే అమ్మ సంఘానికి మీరు ఫోన్ చేసినా కూడా మా కార్యవర్గ సభ్యులు కానీ ఇక్కడ ADMS team ఒక పెద్ద టీమే ఇప్పుడు మాతో అసోసియేట్ అయింది. ఎవరైనా మీకు అందుబాటులో ఉంటారు. అండ్ దాంతోపాటు మీకు మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి కులాలకి మతాలకి అతీతంగా మా సంఘంలో ఉన్న 4 రాష్ట్రాలకు విస్తరించున్నారండి. మీకు ఎక్కడైనా సరే ఎటువంటి ప్రొఫైల్స్ అయినా సరే మీరు మాకు చేయొచ్చు, మా సంఘానికి చేయొచ్చు. అండ్ ఇదే ఛానల్ని NSTVని మీరు ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మా దాంట్లో ఒక్కొక్క మా మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటర్వ్యూ సపరేట్గా ఉంటుంది. సో ఫ్యూచర్లో వాళ్ళు వివరిస్తారు, వాళ్ళు ఏ క్యాష్ చేస్తారు, ఏంటి, ఎక్కడ ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా మీకు ఈ ఛానల్లో టెలికాస్ట్ కాబోతుంది. సో ప్రస్తుతానికి నా నెంబర్ నోట్ చేసుకోవచ్చు మీరు. నా పేరు అర్జున్ రావు, సంఘం అధ్యక్షుడిని. 9030929090. సో ADMSకి సంబంధించింది కానీ మ్యారేజ్కి సంబంధించి కానీ ఏమైనా మీకు రిక్వైర్మెంట్ ఉంటే మీరు నాకు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. అండ్ ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన అమ్మ సంఘం మధ్యవర్తులందరికీ ప్రత్యేక ధన్యవాదములు. And I wish each and every one very all the best. అందరం కలిసి ఇక్కడ అంటే ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, ADMS concept నువ్వు ఎదుగు, నువ్వు డెవలప్ కా, పక్కన వాళ్ళని కూడా డెవలప్ అయ్యేటట్టు చేయి అంటున్నారు. ఇది బాగా నచ్చింది ఈ కాన్సెప్ట్ అన్నది. సో అదే మేము ముందుకు తీసుకెళ్దామని మేము నిర్ణయించుకున్నాము అందరం కలిసికట్టుగా. సో ఇక్కడ వచ్చిన ADMS team అందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండ్ అభినందన అండి. సో అందరూ ADMS అండి, సో మా వాళ్ళు కూడా ఉన్నారు, మా మీడియేటర్స్ అందరూ ఉన్నారు. సో మేమంతా ఒక కుటుంబంలో కలిసిమెలిసి ప్లాన్ చేస్తున్నాం. సమాజానికి పెళ్లిళ్ళ ద్వారా మేము ఎలాగో సాయం చేస్తున్నాం. అంటే కన్న తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలకి పెళ్లి చేసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మేము ఎలాగో సాయం చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడు ఈకో ఫ్రెండ్లీ వెహికల్స్ అనేది కూడా ఒక అవేర్నెస్ తీసుకురాబోతున్నాం సమాజంలో. సో దానికి మీరు అందరూ సహకరిస్తారని చెప్పి నేను కోరుతున్నాను. And apart from that marriage bureau వ్యవస్థ కూడా చాలా మంచిదండి. మేమంతా ఓల్డ్ ట్రెడిషన్ ఫాలో అవుతున్నాం. మేము పెళ్లి చూపులు మేమే పెడతాము, ఎంక్వైరీ మేమే చేపిస్తాము. పెళ్లి చేసామంటే 100 సంవత్సరాలు గ్యారంటీ. ఈ గ్యారంటీ మీరు జాతకానికి వెళ్తారు కదా, ఆ పూజ దగ్గరికి వెళ్ళండి, ఒక బాండ్ పేపర్ తీసుకోండి, డెఫినెట్గా సంతకం కూడా పెట్టాడు. అసలు ఇదేందమ్మా అంటాడు, నేను పెడతాను దగ్గరండి, మా అమ్మ సంఘం దగ్గరికి వెళ్ళండి, మా అందరూ పెడతారు ఇక్కడ. సో అంత కాన్ఫిడెంట్గా మేము పెళ్లి చేస్తామండి. సో పెళ్లి చేసామంటే 100 సంవత్సరాలు కాదు, జనరేషన్ జనరేషన్స్ మనం తలుచుకునే విధంగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మీరు అప్రోచ్ అవ్వచ్చు. Thank you అండి. Thank you NSTV.